రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన జెఫన్యా వ్రాసిన గ్రంథము మూడవ అధ్యాయము ఇరవయో వచనము. ఆ కాలమందు మీరు చూచుచుండగా నేను మిమ్మును చెరలో నుండి రప్పించి మిమ్మును సమకూర్చిన తరువాత మిమ్మును నడిపింతును. నిజముగా భూమి మీదనున్న జనులందరి దృష్టికి నేను మీకు ఖ్యాతిని మంచి పేరును తెప్పింతును. ఇదే యెహోవా వాక్కు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని పరిశీలించినట్లయితే దేవుడు ఈ దినమున నూతనముగా మరి ఒక్కసారి మనకు వాగ్దానము చేస్తూ ఉన్నాడు. మనము చూచుచుండగా ఆయన మనలను చెరలో నుండి రప్పిస్తాడంట. ఏ విధమైనటువంటి చెరలో ఎవరెవరము మనము ఇరుక్కున్నామో వాటన్నిటి నుంచి మన దేవుడు మనలను విడిపించబోతున్నాడు, తిరిగి రప్పించబోతున్నాడు. ఆ చెరలో నుంచి బయటకు తీసుకొని వచ్చి మనలను సమకూర్చబోతున్నాడు. కేవలము సమకూర్చడమే కాకుండా మనలను నడిపించబోతున్నాడు. అదేవిధంగా భూమి మీద ఉన్నటువంటి జనులందరి దృష్టికి మన దేవుడు మనకు ఖ్యాతిని మంచి పేరును కలుగజేయబోతున్నాడు. నమ్మిన వారందరి జీవితములలో ఈ యొక్క వాక్యము నెరవేరి తీరుతుంది. ఇది అందరికీ వాగ్దానముగా దేవుడు అనుగ్రహించాడు కాబట్టి నమ్ముదాము, విశ్వసిద్దాము. ఇది మన జీవితములలో క్రియారూపకంగా నెరవేరాలని దీనిని బట్టి దేవుని ఎదుట ప్రార్థన చేద్దాము. తప్పనిసరిగా దేవుని నోట నుండి వచ్చిన ఏ మాట అయినా సరే నిరర్ధకము కానేరదు. ఆయన వాగ్దానము చేసినటువంటి వాడు నమ్మదగినటువంటి దేవుడు, అబద్ధమాడుటకు ఆయన నరుడు కానే కాదు. కాబట్టి ఇది వాగ్దానముగా ఎంతమంది అయితే తీసుకుంటున్నారో వారందరి జీవితాలలో తప్పక ఇది నెరవేరుతుంది. నీకు కొంచెం విశ్వాసంతో నమ్మినా సరే ఇది నెరవేరే తీరుతుంది. ఎందుకంటే దేవుడు తన వాక్కుకు ముద్ర వేసి ఉన్నాడు. అది ఒక్కసారి ఆయన యొద్ద నుంచి వచ్చిన తర్వాత నిష్ఫలముగా ఆయన యొద్దకు తిరిగి వెళ్ళదు. నిశ్చయముగా అది ఫలమును మనకు అనుగ్రహించే వెళ్తుంది. అంతటి శక్తివంతమైనటువంటి వాక్కును ఆయన మనకు విడుదల చేశాడు కాబట్టి నమ్ముదాము, విశ్వసిద్దాము. ఇది మనందరి జీవితాలలో నెరవేరుతుందని బలమైన నిరీక్షణ కలిగి ముందుకు సాగిపోదాము. ఈ విధముగా మనమందరము ప్రతి విధమైన చెరలో నుంచి బయటకు రాబోతున్నాము. ప్రతి విధమైన కీడు నుంచి మనము తప్పింపబడబోతున్నాము. మనము దేవుని చేత సమకూర్చబడబోతున్నాము. మనము దేవుని చేతే నడిపింపబడబోతున్నాము. కాబట్టి నిజముగా మనమందరము భూమి మీద ఉన్న జనులందరి దృష్టికి మంచి పేరు, మంచి ఖ్యాతి పొందుకుంటాము. అది దేవుని వల్లే సాధ్యము. ఆయన శక్తి సామర్థ్యాల వల్ల మాత్రమే సాధ్యము.
అది మన శక్తి కాదు, మన సామర్థ్యము కాదు, మనలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ శక్తి దానిని మన పక్షమున నెరవేరుస్తుంది. ఎందుకంటే ఇది యెహోవా వాక్కు. యెహోవా వాక్కు ఎంత బలమైనది, ఎంత శక్తివంతమైనదో మనము రాబోయే రోజులలో ఇంకా అధికంగా చూడబోతున్నాం. ఇప్పటికే అనేకమైనటువంటి సందర్భాలలో మన జీవితాలలో ఆ వాక్కు యొక్క శక్తిని మనం అనుభవించాము. ఇక ముందు ఇంకా గొప్పగా ఈ అంత్య దినాలలో మనము దీని యొక్క శక్తిని రుచి చూడబోతున్నాము. తప్పనిసరిగా మనమందరము మంచి పేరు, మంచి ఖ్యాతి, మంచి ఆశీర్వాదము పొందుకోబోతున్నాం. ప్రతి చెరలో నుంచి మన దేవుని చేత బయటకు రప్పింపబడబోతున్నాము. ధైర్యంగా ఉందాము, ఉత్సాహంగా ఉందాము, నిరీక్షణతో ముందుకు సాగిపోదాము. ప్రార్థించుకుందాం. మహోన్నతుడైన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు. నీ కృపతో మరి ఒక నూతన దినమును మా జీవితాలలో అనుగ్రహించిన విధానమును బట్టి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. సహాయం దయచేయండి. ఇదిగో ఇప్పటి వరకు కాపాడి భద్రపరిచి నీ రెక్కల నీడన ఆశ్రయమిచ్చి మమ్మల్ని నడిపిస్తూనే ఉన్నారు. మరి ఒకసారి నూతనమైన వాగ్దానంతో నీ వాక్కుతో మమ్మల్ని దర్శించి ఇక ముందుకు నడిపిస్తాను, చెరలో నుంచి బయటకు తీసుకొని వస్తాను, మంచి పేరు మంచి ఖ్యాతిని తీసుకొని వచ్చి నిత్య ఆశీర్వాదంతో నింపుతాను అని మీరు చేసిన మరి ఒక వాగ్దానమును బట్టి వందనాలు చెల్లిస్తూ దీనిని మేము నమ్ముచున్నాము, విశ్వసిస్తున్నాము. ఇదంతా కూడా మా జీవితాల్లో నెరవేరేటట్లు మేము ప్రార్థన చేయుచుండగా నీ నామ మహిమ ఘనతార్థమై ఈ వాక్కును నమ్ముచున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో నెరవేర్చి ఆశీర్వదించి మీ నామాన్ని ఘనపరుచుకొని నీ యొక్క ఉన్నతమైన నామములో మేము ఘనత పొందేటట్లు కృపచూపవలసిందిగా యేసయ్య పరిశుద్ధమైన నామంపేట ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమెన్.